ప్రభువునందు ప్రియ సహోదరుడా సహోదరి, మీకు నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు కొరకు మరొక చిరు సందేశాన్ని విని దీవించబడదాం. శ్రద్ధగా ఆలకించి ఆధ్యాత్మికమైనటువంటి క్షేమాన్ని సంపాదించుకుందాం. కీర్తన 37:5. నీ మార్గమును యెహోవాకు అప్పగింపుము, నీవు ఆయనను నమ్ముకొనుము, ఆయన నీ కార్యము నెరవేర్చును అనే ఈ వాక్యానికి ఒకరు ఇలా అనువాదం చేశారు. యెహోవా అనే మార్గం మీదే పయనించు, ఆయన్ని నమ్ము, ఆయన నీ పని చేస్తాడు. మనం నమ్మినప్పుడు దేవుడు వెంటనే తన పనిని జరిగిస్తాడన్న సత్యాన్ని మనకి చూపిస్తుంది ఈ వాక్యం. మన చేతుల్లో ఉన్న భారం అంతటిని మనం ఆయన మీదకి పొరలించాలి. అది దుఃఖకరమైన సంగతి కావచ్చు, నీ శరీర అవసరం కావచ్చు, లేక నీకు ఇష్టమైన వాళ్ళు ఎవరైనా మారు మనసు పొందాలనే ఆతృత కావచ్చు. ఏదైనా ఆయన నెరవేరుస్తాడు. ఎప్పుడు? ఇప్పుడే. ఆయన మన నమ్మకాన్ని శీఘ్రంగా గౌరవిస్తాడన్న సత్యాన్ని మనం గుర్తించక మన చేతులారా మనమే వాయిదా వేస్తున్నాం. ఆయన వెంటనే నెరవేరుస్తాడు. అందుకని ఆయన్ని మనం స్తుతించాలి. మనం అలా ఆయన మీద ఆశలు పెట్టుకోవడమే ఆ పని ఆయన నెరవేర్చడానికి సహాయపడేది. మనకైతే ఆ పని అసాధ్యం. దాని విషయం ఇక మనమేమీ కల్పించుకోకుండా ఆయనకు అప్పగిస్తే ఆయనే నెరవేరుస్తాడు. ఇక ఆ పని విషయంలో నిశ్చింతగా ఉండి ఇక దానిలో వేలు పెట్టకుండా ఉండడమే మనం చేయవలసిన పని. అప్పుడు ఎంత హాయిగా ఉంటుంది. ఆ కష్టం గురించి దేవుడే పాటుపడతాడు. ఇలా చేయడం వల్ల నాకేం ఫలితం కల్పించట్లేదని కొంతమంది అనుకోవచ్చు. పర్వాలేదు, అయినా ఆయన పని చేస్తాడు. నీ పనంతా ఆయన మీదకి నెట్టేశావుగా. నీ విశ్వాసానికి పరీక్ష జరుగుతున్నదేమో. మొత్తానికి ఆయన మాత్రం నీ పని మీదే ఉన్నాడు, సందేహం లేదు. భక్తుడు ఒక చోట అంటున్నాడు, మహోన్నతుడైన దేవునికి, నా కార్యము సఫలము చేయు దేవునికి నేను మొరపెట్టుచున్నాను. మరొక అనువాదంలో ఇలా ఉంది, నా చేతిలో ఉన్న పనిని ఆయన చక్కబెడుతున్నాడు. ఈ రోజుల్లో ఇది మన స్వానుభవంలోనికి రావడం లేదా? నా చేతిలో ప్రస్తుతం ఉన్న పని లేక ఈరోజు నేను చేయవలసిన పని, నా తలకి మించిన ఈ పని చేయగలనులే అనుకుని నా శక్తి సామర్థ్యాల మీద నమ్మకంతో నా నెత్తిని వేసుకున్న పని, ఈ పనే నేను ఆయనకు అప్పగించి నా కోసం దాన్ని చేసి పెట్టమంటాను. ఇక చీకు చింత లేకుండా హాయిగా ఉంటాను. ఆయనే చూసుకుంటాడు. జ్ఞానులు వాళ్ళ పనులు దేవుని చేతిలో ఉన్నాయి. దేవుడు తాను చేసిన నిబంధన ప్రకారం తన పని తాను చేసుకుపోతూ ఉంటాడు. తన చేతిలోకి తీసుకున్న పని ఏదైనా సరే దాన్ని పూర్తి చేయగల సర్వసమర్థుడు. కాబట్టి గతంలో ఆయన నుండి మనం అనుభవించిన కృప భవిష్యత్తులో ఇలాగే ఉంటుందన్న హామీ, ఇవి చాలవా ప్రతినిత్యం ఆయన వైపు చేతులు చాపడానికి? మరి ఇంకెందుకు ఆలస్యం? ఏమాత్రం సందేహం లేకుండా నీ మార్గాన్ని యెహోవాకు అప్పగించావా? ఇంకా అప్పగించకపోయినట్లయితే ఆలస్యం చేయకుండా నీ బరువు భారం అంతటినీ ఆయన మీద నెట్టివేసి ఆయన పాదాల దగ్గర నిశ్చింతగా విశ్వాసంతో సహనంతో ఎదురుచూడు. నీకు మేలైన దాన్ని, నీకు దీవెన కలగజేసే దానిని, నీ భవిష్యత్తుకి ఎంతో క్షేమాన్ని ఇచ్చేదానిని నీకోసం దాచి ఉంచాడనడంలో ఏమాత్రం సందేహం లేదు. ఎక్కడా నిరుత్సాహపడకుండా, నిరాశపడకుండా నమ్మకత్వం కలిగిన దేవుడు నీ నమ్మకాన్ని వమ్ము చేయడనే సంగతిని గుర్తించి ఆయన మీద సంపూర్ణంగా ఆనుకుని విజయం పొందుకో. మనమందరము ఆ రీతిగానే విశ్వాసం ఉంచి ముందుకు సాగిపోదాం. అందుకు పరిశుద్ధాత్మ దేవుడు మన ఆత్మలని ఆయన వైపుకి ప్రేరేపించునుగాక. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబములను ఆశీర్వదించి వర్ధిల్ల చేయునుగాక. ఆమేన్.